నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతే నీతో మాట్లాడుతుంది అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంతపాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోనియమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మ శ్రీమాత్రి నమ ఎలా ఉన్నారు జయప్రదం నేను జయప్రద గారు మీరు వస్తే ఎనర్జీ మిమ్మల్ని చూస్తే ఎనర్జీ కానీ అంటే సమ్ అందుకే చెప్తున్నాను చక్కగా మీరు చెప్పేటటువంటి ప్రిడిక్షన్స్ డెఫినెట్ గా చాలా ఆక్యురేట్ గా ఉండటం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది వినాలి ఖచ్చితంగా వినాలి ఏం చెప్తారు ఏం చెప్తారు నాలోనే నాకే కాదు అటు ప్రేక్షకులకు కూడా ఇది మనం ఎన్నోసార్లు అటు సబ్స్క్రైబర్స్ మనకి కమెంట్ చేసిన విధానాన్ని చూస్తే అది అర్థమవుతుంది డెఫినెట్లీ అయితే మహర్దశల గురించి చాలా వివరంగా తెలియజేస్తున్నారు ఏ నక్షత్రం వాళ్ళు ఏ మహర్దశతో పుడతారు ఆ మహర్దశ తద్వారా నెక్స్ట్ ఏ దశలు వస్తాయి ఏ దశల్లో అయితే కరెక్ట్ గా వాళ్ళకి వివాహం అవ్వటానికి కానీ లేకపోతే కెరియర్ సెటిల్మెంట్ కానీ ఉపయోగ ఉపయోగపడుతుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు చాలా నక్షత్రాలు ఆల్మోస్ట్ చెప్పేసుకున్నా ఇంకా ఐదు నక్షత్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి ధనిష్ట నక్షత్రం ఈ ధనిష్ట నక్షత్ర జాతకుల వివరాలు ఒకసారి చెప్పండి ఏ ఎలా ఉంటుంది వాళ్ళకి మహర్దశలు తప్పకుండా ధనిష్ట నక్షత్రం అంటేనే ఒక ఎనర్జీ నక్షత్రం అది అగ్రెసివ్ ప్లానెట్ మార్చ్ సంబంధించిన నక్షత్రం అది కుజుడు కారకత్వంతో ఉన్న నక్షత్రం అయితే ఈ నక్షత్రంలో పుట్టడం అనేది ఒక అదృష్టం అయితే అది రాసి ఉన్నది ఒక బ్యాడ్ లెక్ వీళ్ళకి మకర రాశిలో వస్తుంది తర్వాత కుంభరాశిలో వస్తుంది మకరం కుంభం కుంభంలో వాళ్ళకి కొంచెం బెటర్ గాని మకర రాశి వాళ్ళకి కొంచెం స్టార్ట్ అవుతుంది కొంచెం ఇబ్బంది సో జనరల్ గా ఏంటంటే కుజ కుజుడు వీళ్ళకి యోగ కారకుడు అయి ఉంటే కుజమహాదశతో స్టార్ట్ అవుతుంది వీళ్ళ లైఫ్ వచ్చేస్తాను కాబట్టి అక్కడ ఉండాలిగా కుజుడు తర్వాత వీళ్ళకి మకర రాసి వేరు లగ్నం వేరు సో వీళ్ళకి మకర లగ్నం అయి ఉండాలిగా ఇవి కొన్ని కాంబినేషన్స్ చూడాలి కరెక్ట్ సో నక్షత్రం ప్రకారం చూసుకుంటే నక్షత్ర సిరీస్ ప్రకారం మనం అనుకుంటున్నాం కనుక సో మహాదశతో వీళ్ళు స్టార్ట్ అవుతుంది మహాదశ స్టార్ట్ అయిన వాళ్ళు కుజుడు యోగకారుడు అయితే ఆ దశలో వీళ్ళు కొంచెం ఇబ్బందులు లేకుండా బానే ఉంటారు లేకపోతే చాలా మందికి చిన్నప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ బాగా దెబ్బతింటుంది కుజుడు బాలినప్పుడు కోపం ఎక్కువ ఉంటుంది పౌరుషం ఎక్కువ ఉంటుంది మండుదనం ఎక్కువ ఉంటుంది ఎప్పుడైతే విపరీతమైన కోపం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా వచ్చేస్తుంది వచ్చేస్తాయి ఆవేశంలో ఆలోచన రాదు బ్రైన్ పనిచేయదు పని చేయదు సో దానివల్ల ఏంటంటే ముండిగా కొంచెం వాళ్ళు అదే రీతిలో పెరగడం వల్ల నెక్స్ట్ వీళ్ళకి వచ్చే దశ ఏంటి రాహుమ దశ అది ఇంకొంచెం మాయలు క్రియేట్ చేసేస్తుంది లైఫ్ అంతా కొంచెం చాలా వరకు ఏంటంటే రాహుమ రాహుమహదశ ఈ రెండు యోగించకపోతే చాలా మంది చూడండి మేము చిన్నప్పుడు ఏం పెద్ద చదవలేదండి చాలా ఇబ్బందులు పడి చాలా స్ట్రగుల్ చేస్తాం తినడానికి ఫుడ్ కూడా చాలా కష్టం అయ్యింది మాకు అని చెప్తూ ఉంటారు స్టోరీస్ ఇప్పుడు అసలు ఎంత ఎలా తింటే ఎలా బతుకుతున్నాం అనేది మాకు లైఫ్ మొత్తం మారిపోయింది కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏది చేసినా కుజ ఒక అనుగ్రహం ఏంటంటే వీళ్ళకి కుజుడు ఒక అనుగ్రహం ఒకరి దగ్గర చేసి ఆడటం ఇష్టం ఉండదు కష్టపడి తత్వం ఎక్కువగా ఉంటుంది కష్టపడతారు సైకిల్ దొక్కుతారు పేపర్లు వేస్తారు పాల ప్యాకెట్లు వేస్తారు చాలా ఎందుకంటే ఇది కుజుడు రాహు ఈ రెండు దశలు వీళ్ళకి యోగించకపోతే లైఫ్ అనేది ఖచ్చితంగా డ్రాస్టింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే చెప్పలేము కదా ఎందుకంటే ఇది సెవెన్ ఇయర్స్ అది ఎయిటీన్ ఇయర్ ఎయిటీన్ ఇయర్స్ చాలా కష్టపడాలి సో ఒకవేళ చాలా మంది కొంచెం యోగం బాగుండి ప్రారంభ కర్మ బాగుండి సంచిత కర్మలో వీళ్ళకి కొంచెం మంచి లో తల్లిదండ్రులు ఉన్న సో వాడిని ఒక కింద ట్రీట్ చేస్తారు సోమరిపోతుంది ట్రీట్ చేయాలంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి ఉండవు కానీ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు వాళ్ళు వాడు చెప్పింది వాదిస్తుంటాడు మూడు కొడు చెప్పిన మాట వినడు వెళ్తుంటాడు బయటికి వస్తుంటాడు ఏదో బిజినెస్ అంటాడు చదివే చదువులేదు బిజినెస్ చది చేస్తాడు అని వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి పేరెంట్స్ వీళ్ళని అంటే నమ్మకం తక్కువగా ఉంటుంది చెప్తారని తల్లి మళ్ళీ దగ్గరగా ఆలోచిస్తుంది కానీ తండ్రి విషయంలో మా తండ్రి మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి ఇస్తే నిజంగా గ్యారంటీ చేస్తారా అసలు వీళ్ళు చదివే ఎక్కదు పొరకి ఇది చేస్తారా అనే దాని మీద ఉంటుంది జనరల్గా అంటే కింద నుంచి అంటే వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒకళ్ళు నడవడం అనేది ఇష్టం ఉండదు వాళ్ళు కష్టపడి సంపాదించుకోవాలి తినాలి అంతే ఈ లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అందువల్ల వీళ్ళు ఒక అదృష్టవంతులు అంటారు లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ముప్పై ఏళ్ళ తర్వాత బాఖ ఖచ్చితంగా సరే గురు మహాదశకుని వీళ్ళకి అంత తొందరగా యోగించదు సో గురు దశలో వీళ్ళకి ఎయిటీ ఇయర్స్ తర్వాత ఎయిటీ ఇయర్స్ పదహారు ఏళ్ళది గురు గురుమహద స్టార్టింగ్ ఎనిమిది ఏళ్ళు ఒక కొంతమంది యోగిస్తూ కొంచెం ఎడ్యుకేషన్ బాగా రన్ చేసి జాబ్ చేస్తారు నెక్స్ట్ ఎయిట్ ఇయర్స్ కొంచెం డౌన్ అవుతా డౌన్ అవుతారు లేదా ఈ ఎయిట్ ఇయర్స్ కొన్ని వీళ్ళకి ఏదో చూడడానికి ఆఫర్లు వచ్చినట్టుగా ఉద్యోగాలు వచ్చినట్టుగా చేస్తుంటారు కానీ ఒక గుర్తింపు రాదు ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ మళ్ళీ కొంచెం గుర్తింపు వచ్చి బాగుంటుంది సో వీళ్ళకి ఈ కాంబినేషన్స్ వల్ల చాలా వరకు ధనిష నక్షత్రం వాళ్ళకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళకి అంత పెద్ద గొప్పగా కనిపించదు శని మహాదశ జనరల్ గా వీళ్ళకి శని భగవాన్ లగ్నానికి బాగుంటే శని మహాదశ జోగిస్తుంది లేకపోతే అది కూడా ఇబ్బంది పెడుతుంది సో అందుకని ధనిష్ట నక్షత్రం అంటే నిత్య కష్ట జీవులు అని చెప్పొచ్చు వెళ్ళి అబ్బా నిత్యం కష్టపడుతూనే ఉంటుంది దేనికి ఒకదాన్ని సఫర్ అవుతారు కొంతమందికి వివాహం అయిపోయి భర్తతో ఇబ్బందులు ఉంటాయి సరిగా చూసుకుపోవడం సరిగా వినకపోవడం మాట వినకపోవడం తినే కష్టపడి సంపాదించాలి తినే డబ్బులు మొత్తం ఇచ్చేయాలి ఇవ్వకపోతే గొడవ చేస్తారు ఇవ్వకుండా ఉంచుకుందాం అనుకుంటే వీడివర్స్ అంటారు స్వార్థ పరుల కింద సెల్ఫిష్ మెంటాలిటీ కింద ఇలా లేడీస్ కూడా డిస్టర్బ్ చేస్తారు అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీళ్ళు ఎలా చేసి చేస్తారంటే ఒక సెల్ఫిష్ మెంటాలిటీ తొందరగా డబ్బులు తీయదు అమ్మాయిల్ని ఎందుకంటే తనకు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంటది ఒక ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి అంతే కదా అని ఆలోచించింది అనుకో గా అది పేరెంట్స్ అయినా అలా కొంచెం అందరికి ఈ కాంబినేషన్ ఏంటంటే ధనిష్ట అంటే ఒక విజంగా ఏంటంటే నిత్యం కష్టపడి కష్ట కింద వీళ్ళు గుర్తించాలి గానీ వీళ్ళ అదృష్టవంతుల కింద మనం గుర్తించలేము అరే చాలా తక్కువ మంది అదృష్టం ఒకళ్ళు అదృష్టవంతులు అన్నారంటే వాళ్ళ జాతకంలో లగ్నాలు బాగుండి లగ్న యోగకారకులు అయి ఉండి కర్మ బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా బాగుంటుంది పెట్టచ్చు వన్ టూ త్రీ మెంబర్స్ లెక్కపడచ్చు వేళ్ల మీద లెక్క పెట్టే స్థాయిలో మాత్రమే ఉంటారు అదృష్టం అదృష్టం ఇది అనిస్తాలో అని చెప్తున్నాడు రైట్ అండి మరి డెఫినెట్ గా ఇది గ్రహస్థితిని అయితే మార్చే పరిస్థితి ఉండదు నక్షత్రాన్ని మార్చలేము దేవీ దేవతలు ఉన్నారు మనకి భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు ఆయన ఆశ్రయిస్తే ఆయన కింద వాళ్లే కదా వీళ్ళందరూ మాట వినవలసిందే ఏ దేవి దేవతల ఆరాధన ఖచ్చితంగా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని అనుకోవచ్చు వీళ్ళు ఎక్కువ ఏంటంటేన భగవంతుడు నామస్మరణ కంటే కొన్ని వీళ్ళు వీళ్ళు చేసే పని మీదే ఎక్కువ జాస్తి పెడుతుంటారు కొంచెం భక్తిని పెంచుకోవాలి ఎందుకంటే కొన్ని విషయాల్లో అంత కంప్లీట్ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు భగవంతుడు అర్థం చేసుకుంటారు నమ్మకం ఏంటి అనే ఫీలింగ్ కొంచెం మందికి ఉంటుంది ఏదైనా పూజ వ్రతం నోములు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థిరంగా కూర్చొని చేయడం కష్టం వీళ్ళు వీళ్ళు ఒక ఫార్టీ మినిట్స్ మార్నింగ్ లేచి బ్రహ్మముహూర్తం టైం కానీ లేదు ఆ టైంలో లేవలేము మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ కానీ సిక్స్ టు సెవెన్ కానీ ఒక ఫార్టీ మినిట్స్ మెడిటేషన్ చేయాలి సైలెంట్గా మెడిటేషన్ చేయాలి వీళ్ళు ఈ మెడిటేషన్ వల్ల వీళ్ళకి ఒక రూపం కనిపిస్తుంది చాలా మందికి అంటే అమ్మవారి రూపాలు కనిపిస్తాయి ఎక్కువ సో లలిత అమ్మవారి ఉపాసన గాని దుర్గ అమ్మవారి ఉపాసన గాని ఇలా అమ్మవారు ఉపాసన చేయడం వల్ల తొందరగా రిజల్ట్ ఉంటుంది సో మెడిటేషన్ చేస్తే ఒక రూట్ తెలుస్తుంది ఆ రూట్ ద్వారానే మనం ఆరాధన చేసుకోవాలి ఎందుకంటే వీళ్ళు ఇవాళ మీరు ఆరాధన చేసుకుంటే వెళ్తారు జస్ట్ నమస్కారం చేస్తారు వచ్చేస్తారు కదా టెంపుల్కి వెళ్తారు అసలు ప్రదక్షణాలు ఇరవై ప్రదక్షణాలు తిరిగేస్తారు అంత స్పీడ్ గా తిరిగే లక్షణం వెళ్ళకదానికి ఇష్టం వాళ్ళకి అయిపోయిందా వెళ్ళొచ్చా చేస్తాం పూజ అని చెప్తా అంటారు చేసేసాం పూజ కాదు అక్కడ మనసు లగ్నం చేయాలి కరెక్ట్ ఆ లగ్నం చేయడానికి ఫస్ట్ మెడిటేషన్ అంతే కదా మనసు కొంచెం నిలబడ నిలబడాలి అంటే మెడిటేషన్సరీ ఫార్టీ మినిట్స్ చేస్తే అప్పుడు ఆ స్థిరం వచ్చి అక్కడ వాళ్ళకి ఒక రూపం వస్తుంది ఏ రూపం వస్తే ఆ రూపం వాళ్ళకి గణపతి వస్తే గణపతి గురించి అదే అదే ఏ రూపం వస్తే రూపం అనిపిస్తే ఆ రూపాన్ని వాళ్ళు ఇంకా ఆ రూపం నుంచి అంటే వాళ్ళకి అక్కడి నుంచి డివైన్ పవర్ అంటే అక్కడి నుంచి ఆరొక పనిచేస్తుంది వీళ్ళు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాం కొంతమందికి గోదాదేవి అమ్మవారు బాగా అనుగ్రహం ఉంటుంది ఏదో తెలియకుండా వెళ్తే అమ్మవారు వాళ్ళని పిలిచి ఆ బంతులు గారు పిలిచి వాళ్ళకి పూలమాల మెల్ల వేసి కుంకుమ ఇస్తుంటారు గోదామ్మవారి మెల్లలో పూలమాల జనరల్గా ఇచ్చామంటే అదొక అదృష్టం ఆవిడ ఏంటంటే స్వామివారికి వేసిన మాల ఆవిడ వేసుకుంటుంది ఆడికి అది ఇష్టం ఆవిడ మాల మనకు వచ్చిందంటే మనకి ఆ స్వామివారి అనుగ్రహం ఆవిడ అనుగ్రహం ఉందని అర్థం అది కొంతమంది అమ్మాయిలకి పిలిచి గుళ్ళో ఈ గోదామ్మ వారు అమ్మవారి ఆలయంలోకి వెళ్తే వాళ్ళు ఇలా పూలమాలు ఇస్తారు కుంకుమ ఇస్తూ ఉంటారు మగవాళ్ళకు ఇస్తారు పువ్వులు పూలమాల వేస్తారు మళ్ళీ అలా వేస్తే వాళ్ళకి అదృష్టం వరిస్తుంది అని అర్థం సో ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే వీళ్ళు మెడిటేషన్ చేస్తే సో చేసుకుని కొంత కష్టపడాల్సి ఉంటుంది జీవితంలో కష్టపడుతూ కూర్చోవటం కాకుండా ఇట్లా ఒక్కసారి దేవి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సిద్ధభిషా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే నమస్తే అమ్మ శ్రీమాత్రి నమ